మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
మా ఓటు జగన్కే.
మాకు నిలబెట్టినోడు జగనే, ఆ బావుని దింపేనే గీలేదు.
జగన్ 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 జగన్.
మేము జగన్ బాబుతో మేము వేస్తాం, మేము యథార్థం చెప్తున్నాం.
జగన్ గారే మాకు ఏది చేసినా మేలు చేస్తున్నారు ఇప్పుడు దాకా.
జగన్ గారికేనండి, జగన్కే వేస్తాం మేము. జగన్ కండి.
మా ఊరు జగన్ పార్టీ.
జగన్ అన్నకే.
జగన్కే.
జగన్ గారికి అమ్మా.
వైసీపీ అండి. జగన్.
జగన్ జగన్ కండి. జై జగన్ అండి.
జగన్ వేస్తాం.
జగన్ కండి. జగన్ వేస్తామండి. జగన్ గారికి వేస్తాం. జగన్ గారికి వేస్తాం.
మా జగన్ అనే రావాలి.
జగన్ జగన్ గారికి వేస్తామండి. వైసీపీ అండి.
జగన్ బాబుకి వేస్తామండి.
జగన్ అండి. జగన్ వేస్తాం.
జగన్ కేనండి.
జగన్ కేనండి.
జగన్
జగన్ కేనండి. జగన్
వైఎస్ఆర్ కండి.
వైసీపీ అండి. ఓటు వైఎస్ఆర్కే.
జగన్ గారికి.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా.